Parade Commander has requested Honorable Governor to give permission for the march past. After obtaining the permission from the Honorable Governor, Parade Commander Ms. Ankita Surana IPS is marching towards contingents to commence the march past.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి అనుమతి తీసుకున్న అనంతరం parade commander Miss Ankita Surana IPS march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళుతున్నారు. మరికొద్ది క్షణాల్లో అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణం పులకించబోతోంది.
परेड निकट लाइन चलेगा, निकट लाइन चल। परेड बगल शस्त्र करेगा, बगल शस्त्र। परेड कंपनी वार कूच कॉलम में मन से गुजरेगा, गिनती से एक कंपनी आगे चलेगा। परेड दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander ఆదేశాలను అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు కవాతును ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు.
Army contingent! By side! Stage! Chal!
అదిగో ఏ శబ్దం వింటే భారతీయుల తనువుల్లో దేశభక్తి రగులుతుందో, నరాల్లో నెత్తురు మరుగుతుందో, ప్రగతి సాధనా ధ్యేయం జ్వలిస్తుందో, సమైక్యతా భావం వెల్లివిరుస్తుందో, అదే శబ్దం తనువులోని అణువణువును రోమాంచితం చేసే పోలీస్ బ్యాండ్ శబ్దం. పండిత పామర తారతమ్యం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఆనందాశ్రువులతో ఉద్విగ్న భరితం చేసే శబ్దం. ఆ సంగీత శబ్దాలకు అనుగుణంగా లయబద్ధంగా కదులుతూ ప్రతి కదలికలోనూ ఆత్మవిశ్వాసం, ప్రతి అడుగులోనూ దేశభక్తి, ప్రతి శ్వాసలోనూ భరతమాత సుస్థిరతనే అభిలషించే వివిధ దళాల కవాతుతో ఈ ప్రాంగణం పులకించిపోతోంది. ఎందరో త్యాగధనుల ధన మాన ప్రాణాల సమర్పణతో సాధ్యమైన స్వాతంత్ర్యం సంపూర్ణ స్వాతంత్రంగా స్థిరపరచబడిన రోజు ఆ సేతు హిమాచల భారతీయుల గుండెలు ఆనందంతో ఎగిసిపడిన రోజు, భారతీయుల్ని భారతీయులే పరిపాలించుకునే విధంగా చరిత్ర సృష్టించిన రోజు, గణతంత్ర దినోత్సవ సంరంభాలు జరుపుకుంటోన్న ఈ రోజు మానవ హృదయాల్లో జన్మతహా పెనవేసుకుని ఉండే అనురాగ బంధాలైన తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, భార్యా పిల్లలకు వందలాది మైళ్ల దూరంలో ఉంటూ భావోద్వేగాల్ని తమలోనే అణిచివేసుకుంటూ ధారాపాతంగా కురుస్తోన్న మంచు ముద్దల నడుమ ఎముకలు కొరికేసే చలిలోనైనా, రోడ్లు సైతం బద్దలైపోయే విధంగా చంద్ర నిప్పులు చెరిగే ఎండలోనైనా, నేలంతా చిత్తడి చిత్తడిగా అడుగు తీసి అడుగు వేయలేని బురదమయంగా కుండపోతగా కురుస్తోన్న భారీ వర్షంలోనైనా, ప్రమాదకర విషపూరితమైన పాములు తేళ్లతో పాటు ఎదురైతే మరుక్షణమే చీల్చేసి తినేసే క్రూర జంతువుల సంచరించే అడవుల్లోనైనా, ఏ వేళైనా ఏ చోటైనా సర్వకాల సర్వావస్థల యందు అప్రమత్తంగా ఉంటూ దేశ రక్షణ కోసం ప్రాణాల్ని సైతం తృణప్రాయంగా ఎంచే శత్రు భయంకర కర్తవ్య నిష్ఠ గరిష్ట వీర ధీర శూర భారత సైనిక దళం కదలి వస్తోంది.
The first and foremost contingent in today's Republic Day parade is the daring, dashing and unique Indian Army contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. Indian Army contingent is commanded by Lieutenant Aditya Ojha.
అందరూ మీ కరతాళ ధ్వనులతో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Indian Army contingent. Contingent commander Lieutenant Aditya Ojha.
Here comes 3rd Battalion of Andhra Pradesh Special Police, Kakinada contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. 3rd Battalion APSP Kakinada contingent is commanded by Sri Adari Simhadri Naidu, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 3rd battalion APSP Kakinada contingent. Contingent commander Shri Adari Simhadri Naidu, reserve inspector.
Put your hands together for the CRPF contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. CRPF contingent is commanded by Shri Bhavani Shankar Patnaik, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Central Reserve Police Force contingent. Contingent Commander Shri Bhavani Shankar Patnaik, Reserve Inspector.
Here comes Tamil Nadu State Special Police Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Tamil Nadu State Special Police Contingent is commanded by Shri A. David Raj, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Tamil Nadu State Special Police contingent. Contingent Commander Shri A David Raj, Reserve Inspector.
Ladies and gentlemen, put your hands together for the 16th Battalion of Andhra Pradesh Special Police Vishakhapatnam Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. 16th Battalion APSP Vishakhapatnam Contingent is commanded by Shri S.V. Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 16th Battalion APSP Visakhapatnam contingent.
Here comes NCC Boys Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. NCC Boys Contingent is commanded by Master Rajesh.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC Boys contingent. Contingent Commander Master Rajesh.
Today, the NCC stands tall as dynamic institution, blending military precision. Here comes NCC Girls Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. NCC Girls Contingent is commanded by Kumari Dilishwari.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC Girls contingent. Contingent Commander Kumari Dilleswari.
The NCC is one of the India's most dynamic And premier youth organizations fostering discipline and leadership among the country's youth. It was established in the year 1948. Here comes Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. AP Social Welfare contingent is commanded by Master Surya Narayana Murthy.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల contingent. Contingent commander master Suryanarayanamurthy.
Here comes Bharat Scouts and Guides contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Bharat Scouts and Guides contingent is commanded by Master Y. Isak Raj.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Bharat Scouts and Guides contingent. Contingent commander master Y Isaac Raj. ప్రేక్షకులంతా చప్పట్లు కొట్టవలసిందిగా విజ్ఞప్తి.
Here comes the Youth Red Cross contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Youth Red Cross contingent is commanded by Master VSV Santosh.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Youth Red Cross contingent. Contingent commander master VSV Santosh. అందరూ మీ కరతాళ ధ్వనులతో కవాతును స్వాగతించవలసిందిగా అభ్యర్థన.
Here comes Andhra Pradesh Special Police Brass Band contingent with melodious music, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. APSP Brass Band contingent is headed by Shri T.V. Ramana ARSI, Shri S. Srinivas ARSI.
Shri TV Ramana ARSI మరియు ఎస్ శ్రీనివాస్ ఏఆర్ఎస్ఐ నేతృత్వంలో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథికి గౌరవ వందనాన్ని తెలియజేస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ special police brass band contingent.
Here comes the amalgamation of melodious music and marvelous movements. Indian Army Pipe Band Contingent and Andhra Pradesh Special Police Pipe Band Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Indian Army Pipe Band Contingent is commanded by Naik Subedar H.K. Mohanty. APSP Pipe Band Contingent is commanded by G.V. Subbarao ARSI.
Shri Naik Subedar HK Mohanty మరియు జీవి సుబ్బారావు ఏఆర్ఎస్ఐ నేతృత్వంలో ముఖ్య అతిథికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఇండియన్ ఆర్మీ మరియు ఏపీఎస్పీ పైప్ బ్యాండ్ కంటింజెంట్. అదిగో వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం. దీనికి నేతృత్వం వహిస్తున్నది కె వినయ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి, విజయవాడ. అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర గణనీయమైనది. సెప్టెంబర్ 2024లో విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సహాయక చర్యలో అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా 111 ఫైర్ ఇంజన్లు, 1339 మంది సిబ్బంది, 139 పోర్టబుల్ పంపులతో, 13 ఐఆర్బి బోట్లతో దాదాపు 1400 మందిని కాపాడటం, 80,000 ఇళ్లను మరియు 330 కిలోమీటర్ల రోడ్లను రాత్రి పగలు పనిచేసి శుభ్రం చేస్తూ యథాతథ స్థితికి తీసుకురావటంలో వీరి పాత్ర గణనీయమైనది. స్వర్ణాంధ్ర సాధనకు 10 సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం. ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించాలని high net worth individual, non residents of ఇండియాల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధికి బాటలు వేయాలని, త్రాగునీరు, క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటూ ప్రతి కుటుంబానికి సామాజిక భద్రతే ధ్యేయంగా చెబుతూ మన ముందుకు వస్తోంది ప్లానింగ్ డిపార్ట్మెంట్ మరియు సెర్ప్ శకటం. పేదరికం లేని